బాపట్ల పార్లమెంట్ సభ్యులు మీటింగ్ కమిటీకి.
రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తండ్రికి తగ్గ తనయుడు, తాత ఎన్టీఆర్ కు తగ్గ వారసుడని టీడీపీ ఆత్మకూరు పట్టణ అధ్యక్షులు తుమ్మల చంద్రారెడ్డి పేర్కొన్నారు. నారా లోకేష్ పుట్టినరోజు సంబరాలను నెల్లూరు జిల్లా ఆత్మకూరులో టీడీపీ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని మున్సిపల్ బస్టాండ్ ప్రాంగణంలో అన్నదానం చేశారు. ఈ కార్యక్రమంలో MPP Ketha Venugopal Reddy, municipal vice chairman Sheikh Sardar, market committee vice chairman Bujjireddy, TDP రాష్ట్ర కార్యదర్శి దావా పెంచల్రావు, రాష్ట్ర మహిళా నాయకురాలు పులిమి శైలజారెడ్డి, వార్డు కౌన్సిలర్లు, ఇతర నాయకులు పాల్గొన్నారు.
పెరుగు కానివ్వండి, ఇంత రుచికరంగా పెడుతున్నారంటే అది మా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారి. ఈరోజు చాలా సంతోషకరమైన విషయం, ఒక గొప్ప వ్యక్తి ఎవరంటే అది మా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారి.
నారా లోకేష్ బాబు గారి 43వ జయంతి సందర్భంగా ఈరోజు మన రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర IT శాఖ మరి ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని చెప్పి కూడా మరి కోరుకుంటూ అందరికీ కూడా thank you, ధన్యవాదాలు.
నాకు అన్నం లేలేదు.
భవిష్యత్తు నాయకుడు ఆయన. ఇదే పందాలో భారతదేశాన్ని కూడా ఒక సాధించే స్థాయికి.
అందరూ నమస్కారం. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర IT శాఖ మంత్రులు ముందడుగు వేస్తున్న మన నారా లోకేష్ బాబు గారికి ఆత్మకూరు మున్సిపాలిటీ తరపు నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
వేమూరులోని ఎన్టీఆర్ పురవేదిక వద్ద వేమూరు శాసనసభ్యులు